ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. వైసీపీ మహిళా నేతను ట్రాప్ చేసిన హరిప్రసాద్ రెడ్డి కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తన ఫోన్లో పదేళ్లుగా తాను మాట్లాడిన మహిళా నేతల ఆడియోలు, వీడియోలు ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. వైసీపీ మహిళా సర్పంచ్ని తన కారులో ఎక్కించుకుని వెళ్తుండగా తిరుపతి సమీపంలోని ఉప్పరపల్లి దగ్గర రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు ఆ మహిళ భర్త. దీంతో నడి రోడ్డుపైనే హరిప్రసాద్ని చెప్పుతో కొట్టాడు. ఒక అమ్మకి అబ్బకి పుట్టావా అంటూ బూతులు తిట్టాడు. సో పెద్దిరెడ్డి ఫ్యామిలీతో సన్నిహితంగా ఉంటూ సొంత పార్టీలోని మహిళా నేతలను టార్గెట్ చేస్తున్నారంటూ హరిప్రసాద్ పై కేసు నమోదైంది. తనపై దాడి జరిగిందని కేసు పెడితే పరువు పోతుందని కొంతమంది పెద్దల సూచనలతో సైలెంట్ గా ఉన్నాడు హరిప్రసాద్. సో రెండు రోజుల క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆ వీడియో బయటికి రానివ్వకుండా కొంతమందికి డబ్బులు ఇచ్చే ప్రయత్నం కూడా చేశాడు. సో దీంతో వైసీపీ మహిళా నేతలే తిరుపతి పోలీస్ స్టేషన్ కు ఫోన్ చేసి ఈ కేసును సుమోటోగా తీసుకోవాలని కూడా కోరడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే పెద్దిరెడ్డి ఫ్యామిలీ పేరు చెప్పుకుంటూ మహిళా నేతలకు దగ్గరవ్వడం, ఆ తర్వాత సాయం చేసినట్లుగా నటించడం, ఒప్పుకోకపోతే పోలీసులకు డబ్బులిచ్చి వారిపై కేసులు పెట్టించడం, వాళ్ళ భర్తలపై కేసులు పెట్టించడం హరిప్రసాద్కు వెన్నతో పెట్టిన విద్య. రాజకీయంగా సహకారం అందించిన పెద్దిరెడ్డి ఫ్యామిలీకి సన్నిహితంగా ఉండడంతో చాలా మంది మహిళా నేతలు హరిప్రసాద్ బుట్టలో పడ్డారు. పెద్దల అండదండలతో కావలసిన మహిళా నేతలకు కాల్ చేసి మంచి ర్యాపో మెయింటైన్ చేశాడు. అంతేకాదు, వైసీపీకి చెందిన మహిళా నేతల భర్తలతో కూడా అత్యంత సన్నిహితంగా ఉంటూ వాళ్ళకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో మాట్లాడి పదవులు ఇప్పిస్తామని హామీలు కూడా ఇచ్చి ఆ కుటుంబాలతో ఒక బంధుత్వాన్ని ఏర్పరుస్తాడని చెప్తున్నారు. సో పబ్లిసిటీ విభాగంలో హెడ్గా వ్యవహరిస్తూ కీలక మహిళా నేతలతో ఫోన్లో మాట్లాడిన మాటలు రికార్డింగ్ చేసి వాటిని ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాలోని మహిళా నేతలకు వినిపించి వాళ్లతో తనకున్న పరిచయాన్ని చెప్పి వాళ్ళని ప్రలోభాలకు గురి చేసేవాడని కూడా తెలుస్తోంది. అయితే ఒక్కసారి మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. కారులో ఆ మహిళతో కలిసి వెళ్తుండగా ఆమె భర్త అకస్మాత్తుగా కారును అడ్డగించారు. ఆగ్రహంతో ఊగిపోయిన ఆ వ్యక్తి హరిప్రసాద్ రెడ్డిపై దాడి చేశాడు. కారులో ఉన్న తన భార్యను బయటకు లాగి ఆమెపై చేయి చేసుకున్నాడు. ఆ తర్వాత హరిప్రసాద్ రెడ్డిని సైతం చెప్పుతో కొట్టి నిలదీయడంతో చేసేదేమీ లేక అక్కడి నుంచి జారుకున్నాడు. ఈ దాడికి ప్రధాన కారణం హరిప్రసాద్ రెడ్డికి సదరు మహిళకు మధ్య ఉన్న వివాహేతర సంబంధం. సో ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వివాహేతర సంబంధాల వ్యవహారంలో ఇలా హరిప్రసాద్ రోడ్డున పడటం ఇదేమీ మొదటిసారి కాదని తెలుస్తోంది. పార్టీకి పబ్లిసిటీ తెప్పిస్తానంటే పదవి ఇప్పించామని ఇలాంటి వ్యవహారాలు చేస్తాడనుకోలేదని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్తున్న పరిస్థితి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా తిరుపతి ప్రతినిధి వర్మ అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వర్మ, అసలు చెప్పండి, అసలు ఏంటి హరిప్రసాద్ విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి, పరిస్థితి ఏంటి?
మనోజ్, తాజాగా వైసీపీ సంబంధించి నాయకుడు అలాగే హరిప్రసాద్ రెడ్డికి సంబంధించి ఒక మహిళతో అక్రమ సమ వ్యవహారం వెలుగు చూడటం ఆ పార్టీలో స్థానికంగా కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. Hariprasad Reddy Y C P publicity wing working president గా కూడా అతను వ్యవహరిస్తున్నాడు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరుడుగా కూడా అతను వ్యవహరిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే తాజాగా ఒక రెండు రోజుల క్రితం ఇక్కడ రామచంద్రపురం మండలం అంటే తిరుపతి సమీపంలోని రామచంద్రపురం మండలం సమీపంలోని ఉప్పరపల్లి జంక్షన్ లో అతను ఒక మహిళతో, ఆ మహిళ కూడా ప్రస్తుతం రామచంద్రపురం మండలంలోనే గ్రామానికి సంబంధించి సర్పంచ్ గా కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఆమెతో ఇతను వెళుతుండగా ఒక్కసారిగా ఆ మహిళకి సంబంధించిన భర్త వారి వాహనాన్ని అడ్డుకొని వాళ్ళను కిందకి దించి అందరూ చూస్తుండగా పట్టపగలే వాళ్ళ మీద దాడి చేశాడు. అయితే దీనికి కారణం తన భార్యతో వివాహేతర సంబంధం అతను హరిప్రసాద్ రెడ్డి నడుపుతున్నాడంటూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. అయితే ఇద్దరు కూడా అతను ఎవరైతే హరిప్రసాద్ రెడ్డి కాదు, అతని కింద దాడి చేసిన, చెప్పుతో దాడి చేసిన వ్యక్తి గణపతి రెడ్డి కూడా, ఇద్దరు కూడా వైసీపీకి సంబంధించిన నాయకులే కావడం ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే గత కొన్నేళ్లుగా తన భార్యతో అక్రమ వ్యవహారం ఆ వ్యక్తి నడుపుతున్నాడు హరిప్రసాద్ రెడ్డి అన్న కోపంతోనే అతను ఈ దాడికి పాల్పడినట్టుగా కూడా తెలుస్తోంది. దీంతో ఒక్కసారిగా వైసీపీ ఆత్మరక్షణలో పడిపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు.
అంటే పార్టీకి పార్టీకి పబ్లిసిటీ తేవాల్సిన హరిప్రసాద్ ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తే అసలు అంటే ఒకప్పుడు ఈయన విద్యార్థి సంఘ నాయకుడు కూడా ఉన్నారు.
గతంలో కూడా చూస్తే
అంటే ఎలా చూడొచ్చు ఈ యొక్క ట్రాన్స్ఫర్మేషన్?
ఖచ్చితంగా మనోజ్, ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ వ్యవహారం కానీ, ఆ తర్వాత కొంతమంది సీనియర్ నాయకుల వ్యవహారం కానీ, ఇలాంటి ఘటనలు జరిగినప్పుడల్లా వైసీపీ ఎప్పుడు కూడా వాళ్ళపైన సస్పెన్షన్ లాంటి చర్యలు అయితే పాల్పడలేదు. అది టీడీపీ కానీ మనం జనసేన రీసెంట్ గా కూడా కొన్ని చూస్తే ఇటు మనం ఈ ఈ మధ్యకాలంలో చూస్తే కూడా వెంటనే ఇలాంటి వ్యవహారాలు వెలుగు చూసినప్పుడు సస్పెన్షన్ లాంటి చర్యలు తీసుకోవటం, కమిటీ వేయటం లాంటివి జరుగుతోంది. అయితే ప్రస్తుతం హరిప్రసాద్ రెడ్డి పార్టీలో జిల్లాలో కీలకంగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఏదైతే స్థానిక రాజకీయాలను, వైసీపీ రాజకీయాలను శాసించే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడుగా కూడా ఇతను గుర్తింపు తెచ్చుకున్న పరిస్థితి అయితే ఉంది. దీంతోనే గత కొన్నేళ్లుగా కూడా పార్టీలో ఎవరైతే మహిళా నాయకులు ఉంటారో వాళ్ళని ప్రలోభాలకు గురి చేస్తున్నట్లుగా కూడా ఇతని పైన అనేక ఆరోపణలు వచ్చినాయి. తాజాగా ఏదైతే బాధితుడు ఏదైతే ఆ మహిళకు సంబంధించిన భర్త గణపతి రెడ్డి. వీళ్ళని రెడ్ హ్యాండెడ్ గా పట్టించాలనే ఉద్దేశంతోనే ఇతను స్థానికంగా ఇక్కడే తిరుపతి సమీపంలోని ఉప్పరపల్లిలో ఓ హోమ్ స్టేలో వీళ్ళిద్దరూ కూడా ఉన్నట్లుగా తెలుసుకొని అక్కడికి వచ్చి వాళ్ళు వాహనంలో పారిపోతుండగా వాళ్ళని ఒక్కసారిగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం, అలాగే ఆ మహిళను కూడా ఒక్కసారిగా ఆగ్రహావేశంతో ఆ మహిళను కూడా అతను అందరి ముందే చెంపదెబ్బ కొట్టడం జరిగింది.
Right, thank you.
అలాగే ఆ పక్కనే ఉన్న ఏదైతే హరిప్రసాద్ రెడ్డిని కూడా చెప్పుతో అతని మీద దాడి చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇంత జరిగినప్పటికీ కూడా ఆ హరిప్రసాద్ రెడ్డి ఇతని పైన కేసు పెట్టకపోవడం, ఒకవేళ పెడితే ఎక్కడ తన పరువు పోతుందన్న భయంతోనే అతను కేసు కూడా పెట్టలేదన్నట్లుగా తెలుస్తోంది. మొత్తం మీద ఈ వ్యవహారం ప్రస్తుతం ఇక్కడ స్థానికంగా తీవ్ర దుమారం రేపుతుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు పక్క పార్టీల పైన ఆరోపణలు చేస్తూ వైసీపీ నాయకులు ధర్నాలకు దిగుతున్నారు. ఈ క్రమంలో ఇలాంటి వ్యవహారం వెలుగు చూడటం, అది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో పూర్తిగా వైసీపీ ఆత్మరక్షణలో పడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం దీనిపైన ఎలాంటి సమాధానం చెప్తారంటూ కూడా ఇటు కూటమి నాయకులు కూడా ప్రశ్నిస్తున్నారు. వైసీపీలో గతంలో అనేక సార్లు ఇలాంటి వ్యవహారాలు వెలుగు చూసిన ఏ ఒక్క నాయకుడి పైన కూడా చర్యలు తీసుకున్న దాఖలాలు లేకపోవడం, పైగా కూటమి నాయకులను వీళ్ళు ప్రశ్నిస్తుండడం పైన కూడా మండిపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఇప్పటికే కూటమి పార్టీలనే కాదు, సొంత పార్టీలోనే ఇప్పటికే దీనిపైన ఒక పెద్ద చర్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి వ్యక్తులను పార్టీకి దూరంగా ఎందుకు పెట్టడం లేదంటూ కూడా ముఖ్యంగా నాయకులు ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా మహిళా నాయకులు ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఈ వ్యవహారం మీద చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా పార్టీ పరువు పోతుంది. ముఖ్యంగా మహిళలకు పార్టీలో ఉండాలంటే కూడా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుందన్న భావన కూడా వ్యక్తమవుతోంది. మనోజ్.
Thank you thank you Varma. So అప్డేట్స్తో మాకు కనెక్ట్ అవ్వండి. సో ఇది వర్మ చెప్పింది. ఈయన కేవలం మహిళా నేతల్ని టార్గెట్ చేస్తూ పెద్దిరెడ్డి అండదండలతో వాళ్ళని ఎలాగైనా సరే ప్రలోభాలకు గురి చేయడం, పోలీసులతో కనెక్ట్ అవ్వడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, కోర్టుల వరకు లాగడం. సో అనుకున్నది అవ్వకపోతే ఎంతవరకైనా తెగిస్తాడని కూడా మనకి తెలుస్తున్న పరిస్థితి. సో హరిప్రసాద్ అరాచకాలపై మీరేమనుకుంటారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.